హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. రోజు ఈ వీడియోలో అయితే తమ్నైల్ చూశారు కదా, దాని గురించి మాట్లాడుకుందాము. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మాకు పోస్టింగ్ ఎందుకు రాలేదు అనే వీడియో కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఆ వీడియో పోస్ట్ చేయడానికైతే నాకు కుదరలేదండి. సో అందుకనేసి నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తానన్నమాట. వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయని చెప్పవచ్చు, ఎందుకంటే నా వీడియోస్కి కర్త కర్మ క్రియ అన్నీ నేనే కాబట్టి కొంచెం లేట్ అవుతున్నాయి. సో ఇన్ని రోజులు అయితే ఎక్కువగా టెక్ ఛానల్స్ వాళ్ళ వీడియోస్ అయితే చూశానండి. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం నాకు కూడా అంతగా తెలియదు అనమాట. అంటే దాంట్లో స్ట్రైక్స్, క్లైమ్స్ చాలా ఉంటాయంట. సో అవన్నీ తెలుసుకోవడానికే ఇన్ని రోజులు వీడియోస్ అయితే ఛానల్ వాళ్ళ వీడియోస్ అయితే ఫాలో అయ్యాను.
టెక్
సో ఇదేంటంటే చంద్రగ్రహణం తర్వాత రోజు తీసిన వీడియో అనమాట. పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లోకి అయితే టమాటా రైస్ చేశాను. తర్వాత ఇల్లులన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇలా దేవుని పటాలు అయితే తూడ్చేసుకుంటున్నాను అనమాట పూజ చేసుకోవడానికి. ఇక్కడైతే లక్ష్మీదేవి ఫోటో అయితే రీసెంట్గా తమిళనాడు వెళ్ళాము. సో అక్కడైతే ఇక్కడ చూపించిన ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కూడా ఫస్ట్ యూనిట్ నుంచి మాతో పాటు తెచ్చుకుంటున్నాయి.
Government
Government క్వార్టర్లోకి రాగానే ఫస్ట్ అయితే నేను సెల్ఫ్లే చూస్తానండి. అవి సెల్ఫ్స్ ఎక్కువగా ఉంటే సామాన్లు పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే పూజా రూమ్ కూడా ఒకటి సపరేట్గా క్రియేట్ చేయాలనేసి ఉంటుందన్నమాట. ఇప్పుడు మేమున్న క్వార్టర్లో అయితే సెల్ఫ్సే లేవండి. సో అందుకనేసి బయట నుంచి ఒక చెక్క తీసుకొచ్చి మాకు వీలైనంతగా మేము అలా క్రియేట్ చేసుకున్నాం అనమాట.
ఇంకా
పూజ విషయానికి వస్తే ఎర్లీ మార్నింగ్ అయితే పూజ చేసుకోవడానికి అస్సలు కుదరదండి. ఎప్పుడు పండగల టైంలో అయితే అలా చేసుకుంటాము, కానీ రోజు అయితే అలా కుదరదు. సో అందుకనేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా చేసుకుంటానన్నమాట. ఇప్పుడైతే చంద్రగ్రహణం నైట్ టైంలో వచ్చింది కాబట్టి ప్రెగ్నెన్సీ వాళ్ళకి అంతగా ఎఫెక్ట్ ఏం పడదండి. ఇంతకుముందు మేము భోపాల్లో ఉన్నప్పుడు నా సెకండ్ డెలివరీ టైంలో అయితే అప్పుడు డే టైంలో వచ్చిందనమాట.
ఆ రోజు
డే మొత్తం కూడా కూడా ఏం తీసుకోవద్దని చెప్పారు. ఇంట్లో అయితే వంట కూడా చేయలేదండి. సో బయట నుంచి ఎవరన్నా తీసుకొచ్చి ఇస్తారేమోనని ఎంతగా ఎదురు చూశానో. బాబు పెద్ద బాబు కూడా ఉన్నాడనమాట. మా వారేమో డ్యూటీకి వెళ్ళిపోయారండి. సో ఇంట్లో వంట కూడా చేయలేదనమాట. ఆ రోజైతే నాకు ఇంకా గుర్తుంది.
క్వార్టర్స్లో
క్వార్టర్స్లో సామాన్ విషయానికి వస్తే అయితే క్వార్టర్స్లో సామాన్లు ఏమీ ఉండవండి. అంటే army వాళ్ళలాగానే క్వార్టర్స్లో ఫర్నిచర్ ఇస్తారు అని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను అనమాట స్టార్టింగ్ టైంలో. నేనైతే ఒకటి సింగిల్ బెడ్ అయితే ఇస్తారండి, అంతకుమించి ఎక్స్ట్రా ఏమీ ఉండదు. అంటే ఇది కానిస్టేబుల్ జీడీ వాళ్ళకు మాత్రమే. మిగతా హయ్యర్ అఫీషియల్స్కి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ మేము చూసిన రెండు యూనిట్లలో అయితే మాత్రం ఫర్నిచర్ అయితే ఒక సింగిల్ బెడ్ ఇస్తారు. అది కూడా క్వార్టర్స్లో ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. క్వార్టర్స్లోకి వచ్చేటప్పుడు సామాన్లు ఎంత తక్కువ తెచ్చుకుంటే చ అంత బెస్ట్ అనమాట. ఇంకా ఇంట్లోకి సామాన్లు కానీ ఇలా దేవుడి ఫోటోలు కూడా చాలా కొన్నానండి ఫస్ట్ యూనిట్లో. అవన్నీ కూడా అక్కడే వదిలేసి రావాల్సి వచ్చింది. సో వచ్చేటప్పుడు కూడా ఇవి సేఫ్గా వస్తాయని, అంటే పైన గ్లాస్ ఉంటుంది కదా, అలా సేఫ్గా వస్తాయో రావో అది కూడా కన్ఫామ్ లేదనమాట. ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇలా షిఫ్ట్ చేయాల్సి వస్తుంది కదా, సో అలా అనమాట. సో పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఇంకా నేను చెప్పాను కదా సెల్ఫ్స్ ఏమీ లేవు, ఇలా చెక్క తీసుకొచ్చి మేమే పెట్టించుకున్నాం అనేసి. చంద్రగ్రహణం తర్వాత రోజైతే ఇలా పూజ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే అయితే ఇది షూట్ చేశానండి. ఇదేంటంటే డ్రమ్ అనమాట. మాకు ఎర్లీ మార్నింగ్ వాటర్ వస్తాయని చెప్పాను కదా, సెవెన్ నుంచి సెవెన్ థర్టీ వరకు అయితే వాటర్ వస్తాయి. అదే టైంలో పిల్లలు స్కూల్కి వెళ్తారు, ప్లస్ ఆ టైంలోనే వాటర్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మేమున్న యూనిట్లో అయితే వాటర్ ప్రాబ్లం ఉందండి. సో పైన ఒక ట్యాంక్ ఇస్తారనమాట. అది దాంట్లోకి అయితే ప్రెషర్ ఎక్కువగా వస్తేనే ఆ ట్యాంక్ కూడా నిండుతుంది. సో కింద ఓపెన్ చేస్తే పైన మాత్రం ఎక్కవన్నమాట. ముందైతే ఈ డ్రమ్ ఫిల్ చేసుకొని మిగతా టైం అంతా కూడా అక్కడికి పైకి అయితే వదిలిపెడతాము. సో పోస్టింగ్ వచ్చినప్పుడు కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. కిచెన్ సామాన్లన్నీ కూడా దీంట్లో వేసుకొని పోస్టింగ్ అయితే వెళ్ళిపోవచ్చు, సేఫ్గా వస్తాయి అన్నమాట సామాన్లన్నీ కూడా. దీన్నైతే మేము ఈ యూనిట్లోనే తీసుకున్నాం అనమాట. ఎవ్రీ యూనిట్కి వెళ్ళినా కూడా వాటర్ ప్రాబ్లం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి ఈ ఐటమ్ అయితే. సో ఇదైతే ఖచ్చితంగా తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా ఇంటికైతే అనుకోని అతిథులు వచ్చారండి. ఆ అతిథులు ఎవరో కాదు, వీళ్ళేనమాట. వచ్చేది మాత్రం నెలకి ఒకటి రెండు సార్లేనండి. ఆ రెండు సార్లలో కూడా మొత్తం ఉన్నయన్నీ దోచుకొని పోతాయి. వీళ్ళకి భయపడే గార్డెన్లో ఎక్కువ మొక్కలు కూడా ఏం పెంచుకోము. మొన్న హోమ్ టూర్ వీడియో పెట్టినప్పుడు కోటర్లలో అయితే నాగుల పంచమి పండగనే జరుపుకున్నట్టు ఊహించుకున్నారు. ఈసారి మాత్రం మరేం పెడతారో చూద్దాం మరి. నేను మా వారైతే ఎంతసేపు నవ్వుకున్నామో అండి ఆ కామెంట్లకైతే. ఓకేనండి, ఇక్కడికైతే ఈ కొండంగులు వచ్చాయి కదా, మేమైతే కొండంగులు అంటాము, మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఈ పైన మాకైతే ఎదురుగా క్వార్టర్ నుంచి అయితే మా క్వార్టర్లోకి వైఫై కనెక్షన్ తీసుకున్నాం అనమాట. సో అవి పైకి ఎక్కేసి అదంతా పీక్ పడేసాయండి. సో మా వారైతే దాన్ని మంచిగా కట్టారనమాట. సో ఈ రోజు లంచ్లోకి అయితే క్యారెట్ చట్నీ చేశానమాట. క్యారెట్ కర్రీ అలాగే క్యారెట్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా చూసింటారు కదా, ఇలా క్యారెట్ చట్నీ కూడా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ క్యారెట్ చట్నీ చేసుకోవడానికైతే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని వేడైన తర్వాత దాంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవన్నీ వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి కారానికి సరిపడ్డట్టు వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తురిమిన క్యారెట్ని కూడా వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని కూడా అందులో వేసి కొంచెం ఉప్పు కూడా వేయించుకొని ఒక థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే క్యారెట్ చట్నీ అయితే రెడీ అండి. సూపర్గా ఉంటుంది రైస్లోకి అయితే. ఇంకా దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే క్యారెట్లు అయితే కంటికి కూడా చాలా మంచిది కదా, చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా లైక్ చేస్తారు. ఓకేనండి, ఈరోజు లంచ్లోకి అయితే క్యారెట్ చట్నీ చేసాము. అందరం కూడా లంచ్ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే హోంవర్క్లు చేయించాను. తర్వాత అలా బయటికి అయితే కాసేపు వెళ్ళామండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.